రేపే bhudavaram, అలానే shivaratri కూడా. కనుక రేపు ఉపవాసం ఉండేవారు అయినా ఉపవాసం లేనివారు అయినా ఈ ఒక్కటి thinte chalu.
Shri Varahi Devi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అంతేకాదు కోటీశ్వరులుగా కూడా మారిపోతారు. దరిద్రాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. అంతర్గతంగానైనా బహిర్గతంగానైనా ఎలాంటి దరిద్రాలు ఉన్నా ఏ సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. ఇక మన జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అన్నా, మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అన్నా, లేదా ఆరోగ్యంగా ఉండాలి, ఏది ఏది సాధించాలి అన్నా ఆరోగ్యం చాలా అవసరం. అలాంటి ఆరోగ్యం అనేది మనకి లేకపోయినా, ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా మనం జీవితంలో ఎదగలేకపోతున్నాము అంటే గనక ఖచ్చితంగా మన చుట్టూ ఏదో ఒక దృష్టి దోషం ఉంది అని గుర్తుంచుకోవాలి. దుష్టశక్తుల ప్రభావం ఉంది అని గుర్తుంచుకోవాలి. చెడు శక్తుల ప్రభావమైన, దుష్టశక్తుల ప్రభావం ప్రభావమైన, అలానే జీవితంలో ఉండేటటువంటి ఏవైనా దరిద్రాలు అయినా అవన్నీ కూడా తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం, దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొంది మనం మంచిగా ఉండాలి, ఏదైనా సాధించాలి అనుకుంటే గనక తప్పకుండా ఈ ఒక్కటి thinte సరిపోతుంది. ఇది తినటం వల్ల అంటే మన ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇది ఒక్కటి thinte సరిపోతుంది, మనకు ఎలాంటి దృష్టి దోషాలు అయినా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ యొక్క పవిత్రమైనటువంటి shivaratri రోజున మనం ఉపవాసం ఉండేవారు తినవచ్చా అంటే ఉపవాసం ఉండేవారు కూడా తినవచ్చు. అలానే ఇది ఉపవాసం లేనివారు కూడా తినవచ్చు. అయితే మన శాస్త్రాల ప్రకారం shivaratri రోజున లేదా కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో కొన్నింటిని తినటం వల్ల మన దరిద్రాలు అనేవి తొలగిపోవటం జరుగుతుంది. కొన్ని తినటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోవటం జరుగుతుంది.
ఇవి తినటం వల్ల దైవానుగ్రహం అనేది కలుగుతుంది. దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు కూడా తొలగిపోయి మనకు అనుకున్నటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. గోచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. shivaratri అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. shivaratri రోజున పాటించే ఉపవాసం, చేసే జాగరణ, అలానే ఆ రోజున పాటించే కొన్ని నియమాలు అనేవి మన దరిద్రాన్ని దూరం చేస్తూ ఉంటాయి. మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులను కూడా తొలగిస్తూ ఉంటాయి. shivaratri చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ shivaratri రోజున చేసేటటువంటి ఈ పూజలకి మంచి ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. అంతేకాదు, shivaratri రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించి కొన్ని నియమాలు పాటించి మనం కొన్ని రకాలైనటువంటి పూజలు చేస్తే గనక ఆ పూజలకి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఇవి తినటం వల్ల మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం సైతం తొలగిపోతుంది. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఇవి శుభప్రదమైనటువంటివి. అలానే shivaratri రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున చేసేటటువంటి పరిహారాలు అయినా పూజలు అయినా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా shivaratri రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి తరువాత ఇంట్లో ధూపం వేసి తరువాత గుమ్మానికి మామిడి తోరణాలను కట్టి శుచిగా స్నానం ఆచరించి శుభప్రదమైన రంగు దుస్తులను, ఉతికినటువంటి శుభ్రమైనటువంటి దుస్తులను ధరించి పరమేశ్వరుణ్ణి అభిషేకించి అంటే శివలింగాన్ని అభిషేకించి శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా శివనామ స్మరణ చేసి శివ శివాలయంలో ప్రదక్షిణలను చేసి వీలైతే అభిషేకం చేసి బిల్వదళాలు, ఉమ్మెత్త పువ్వులు, నీలిరంగు పుష్పాలు, శంకు పుష్పాలను పరమేశ్వరునికి సమర్పించి ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. చెడు శక్తులు ఏవి ఉన్నా సరే తొలగిపోతాయి. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక కష్టాలు అనేవి మనకి దరిదాపుల్లో కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. shivaratri అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి ఒక పండగ అని చెప్పుకోవచ్చు. ఇక శివరాత్రిని అసలు ఎందుకు జరుపుకుంటారు అంటే ముఖ్యంగా మనకు అంటే shivaratri రోజున ఒక పెద్ద అంటే ఎవరు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఈ ముగ్గురులో ఎవరు గొప్ప అనేటటువంటి ప్రస్తావన ఒకరోజు వస్తుంది. అప్పుడు నేనంటే నేను అని గొప్ప అని ఒకరికి ఒకరు అనుకుంటూ ఉంటారు.
కానీ అసలు గొప్పవారు ఎవరు, అలానే అసలు ఎవరు సృష్టిని పరిపాలించేది అనేటటువంటి వాదనలలో నేనంటే నేను అని అంటూ ఉంటారు. అప్పుడు వెంటనే ముందర ఒక పెద్ద శివలింగం అనేది ఉద్భవిస్తుంది. అప్పుడు ఒక అంటే రూపం లేకుండా ఒక వాయిస్ అనేది వినిపిస్తుంది. అంటే ఈ శివలింగం యొక్క చివరి భాగం ఎక్కడ ఉందో ఎవరు కనిపెడతారో వారే గొప్ప అని ఒక శబ్దం వినిపిస్తుంది. అప్పుడు బ్రహ్మ విష్ణు ఇద్దరూ కూడా శివలింగం ఆ చివరి ఎక్కడ ఉంది అని కనుక్కోవటానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కనుక్కోకలేక కనుక్కోకపోతూ ఉంటారు. అప్పుడు బ్రహ్మ అబద్ధం చెప్పి శివలింగం అడుగు కొన భాగం ఇక్కడ ఉంది అని అబద్ధం చెబుతాడు. ఆ విష్ణుమూర్తి మాత్రం నేను కనుక్కోలేకపోయాను అని తప్పుని ఒప్పుకుంటాడు. ఇక అలా నిజాయితీగా నిజం ఒప్పుకున్నటువంటి విష్ణుమూర్తిని ప్రశంసిస్తాడు పరమశివుడు. అబద్ధం చెప్పిన బ్రహ్మదేవుణ్ణి పూజించకూడదు అని శపిస్తాడు. అందుకే బ్రహ్మదేవుడికి భూలోకంలో అసలు గుడులు ఎక్కడా కూడా ఉండవు. ఇక ఈ రోజునే శబ్దం కూడా అంటే శమ శంకు శబ్దం కానీ డమరుకం యొక్క నాదం కానీ ఇవన్నీ కూడా ఈ రోజునే సృష్టించాయి అని శాస్త్రం చెబుతుంది. అందుకే డమరుకం యొక్క శబ్దం అంటే లేదా శంకు శబ్దం అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఇక ఈ రోజునే సృష్టిలోన ఒక నాదం అనేది ఏర్పడింది అని, అలానే పరమేశ్వరుడు అమృతం ఆలాహలం అంటే ఎప్పుడైతే క్షీరసాగర మదనంలో మనకు క్షీరసాగర మదనం జరిగిందో అప్పుడు అమృతాన్ని దేవతలు అంటే దేవతలకి ఇచ్చి తాను విషాన్ని స్వీకరించినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో కొద్దిసేపటికి తాము అంటే పరమేశ్వరుని శరీరంలో ఎక్కువగా మంటలు రావటం, పొగలు రావటం, ఆ వేడిని తట్టుకోలేకపోవటం వల్ల తన యొక్క శరీరం అంతా కూడా చాలా భయంకరంగా మారిపోయిన సమయంలో దేవతలు ఎన్ అంటే ఎన్నో రకాల పూజలు పువ్వులతో పూజలు చేసి చివరకు పరమేశ్వరుణ్ణి అభిషేకించి పంచామృతాలతో, రుద్రాక్షలతో, అలానే నీటితో అభిషేకించగా అప్పుడు పరమేశ్వరుని యొక్క శరీరం అనేది పూర్తి మంటలు చల్లారిపోయి యథావిధికి వచ్చేసింది. తద్వారా అప్పటి నుండి పరమేశ్వరుడు అభిషేక ప్రియుడుగా మారిపోయాడు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అయితే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అని శాస్త్రం చెబుతుంది. కనుక అభిషేకం అనేది చేయటం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం అనేది లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తారో లేదా అభిషేకిస్తారో వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని, వారు కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి అని శాస్త్రం చెబుతుంది. శాస్త్రపరంగా మనం అంటే ఏ పూజ అయితే చేస్తామో, ఏ పరిహారం అయితే చేస్తామో అప్పుడు అంటే ముఖ్యంగా shivaratri రోజున shivaratri రోజున పరమేశ్వరుడు భూలోకానికి వస్తాడు అని, భూలోక సంచారం చేస్తాడు అని. కనుక ఆ రోజున గనక మనం పరమేశ్వరుణ్ణి పూజించినట్లు అయితే మన చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది.
అన్ని రకాల దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి దరిద్ర బాధల నుండి కూడా విముక్తి కలిగి కోటీశ్వరులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ shivaratri రోజున అభిషేకం చేసిన బిల్వదళాలతో పూజించిన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ shivaratri రోజున మరి ఇంతకీ ఏం తినాలి అంటే గనక ముఖ్యంగా shivaratri రోజున పాయసాన్ని తయారు చేసుకొని పరమేశ్వరునికి నైవేద్యంగా పెట్టి ఉపవాసం చేసేవారు తినవచ్చు. ఉపవాసం చేయని వారు కూడా ఈ పాయసాన్ని తినవచ్చు. ఈ పాయసం అనేది రైస్ లేకుండా చేయాలి. అంటే గోధుమ పిండితో కానీ లేదా వరి పిండితో కానీ లేదా సేమియా పాయసం కానీ చేసి ఈ యొక్క shivaratri రోజున తినటం వల్ల మనకు అంటే ఎనర్జీ ఉంటుంది. అలానే స్వీట్, ఉపవాసం ఉన్న రోజు స్వీట్ తినవచ్చు, కానీ హాట్ అంటే కారము, ఉప్పు వంటివి తినకూడదు. ఇక ఈ shivaratri రోజున మర్చిపోకుండా ఇది ఒక్కటి ఉపవాసం ఉండేవారైనా లేనివారైనా తినటం వల్ల కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం సైతం తొలగిపోతుంది. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఇవి తినటం అస్సలు మర్చిపోవద్దు. ఇవి తింటే గనక ఖచ్చితంగా దరిద్రాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అలానే ఏమి చేయలే అంటే ఏ అన్ని దారులు మూసుకుపోయి ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉన్నా సరే ఆ పరమేశ్వరుడు ఏదో ఒక మార్గాన్ని తప్పకుండా చూపిస్తాడు. పరమేశ్వరుడు చూ ఆ మార్గాన్ని చూపించడమే కాకుండా వారిని వెన్నంటే అంటే అంటి పెట్టుకుని ఉంటారు. వారు ఒక మంచి స్థాయికి వచ్చి మంచిగా ఎదిగే వరకు కూడా పరమేశ్వరుడు వారిని ఎప్పుడూ కూడా వారిని అంటి పెట్టుకొని ఉంటారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా Repu bhudavaram shivaratri రోజున ఏది తినాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.